Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లో కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. కూరగాయలు హోల్సేల్ ధర, రిటైల్ ధర. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై రెండు, రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒకటి. చిన్న ఉల్లిపాయ హోల్సేల్లో యాభై, రిటైల్లో యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు. టమాటా హోల్సేల్లో నలభై నాలుగు, రిటైల్లో యాభై ఒకటి నుండి యాభై ఆరు. పచ్చిమిర్చి హోల్సేల్లో నలభై నాలుగు, రిటైల్లో యాభై ఒకటి నుండి యాభై ఆరు. బీట్రూట్ హోల్సేల్లో ముప్పై ఆరు రూపాయలైతే కేజీ, రిటైల్లో నలభై ఒకటి నుండి నలభై ఆరు రూపాయల మధ్యలో ఉంది. ఇక బంగాళాదుంప హోల్సేల్లో ముప్పై మూడు, రిటైల్లో ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు. పచ్చి అరటి హోల్సేల్లో పది రూపాయలు, రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. తోటకూర ఒక కట్ట హోల్సేల్లో పదిహేను అయితే రిటైల్లో పదిహేను నుండి పంతొమ్మిది. ఉసిరికాయ హోల్సేల్లో కేజీ అరవై అయితే రిటైల్లో అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు రూపాయల మధ్యలో ఉంది. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్లో పంతొమ్మిది రూపాయలు, రిటైల్లో ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు. బేబీకార్న్ హోల్సేల్లో యాభై ఒకటి, రిటైల్లో యాభై తొమ్మిది నుండి అరవై ఐదు. అరటి పువ్వు హోల్సేల్లో పద్దెనిమిది, రిటైల్లో ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు. క్యాప్సికమ్ హోల్సేల్లో నలభై రూపాయలు అయితే రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒకటి. ఇక కాకరకాయ హోల్సేల్లో కేజీ ముప్పై ఎనిమిది అయితే రిటైల్కి వచ్చేసరికి నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది రూపాయల మధ్యలో. బటర్ బీన్స్ హోల్సేల్లో నలభై ఏడు అయితే రిటైల్లో యాభై నాలుగు నుండి అరవై. చిక్కుడుకాయ హోల్సేల్లో ముప్పై ఏడు అయితే రిటైల్లో నలభై మూడు నుండి నలభై ఏడు. క్యాబేజీ హోల్సేల్లో ఇరవై ఆరు అయితే రిటైల్లో ముప్పై నుండి ముప్పై మూడు. క్యారెట్ హోల్సేల్లో నలభై ఒకటి అయితే రిటైల్లో నలభై ఏడు నుండి యాభై రెండు. కాలీఫ్లవర్ హోల్సేల్లో ముప్పై రెండు అయితే రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒక్క రూపాయల మధ్యలో ఉంది. ఇక గోరుచిక్కుడు హోల్సేల్లో నలభై ఒకటి అయితే రిటైల్లో నలభై ఏడు నుండి యాభై రెండు. కొబ్బరి హోల్సేల్లో అరవై ఏడు అయితే రిటైల్లో డెబ్బై ఏడు నుండి ఎనభై ఐదు. చామదుంప ఆకులు హోల్సేల్లో పదహారు అయితే రిటైల్లో పద్దెనిమిది నుండి ఇరవై. చామదుంప హోల్సేల్లో ముప్పై అయితే రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. కొత్తిమీర ఒక కట్ట హోల్సేల్లో పద్నాలుగు అయితే రిటైల్లో పదహారు నుండి పద్దెనిమిది రూపాయల మధ్యలో ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్లో ముప్పై ఆరు అయితే రిటైల్లో నలభై ఒకటి నుండి నలభై ఆరు. దోసకాయ హోల్సేల్లో ఇరవై తొమ్మిది అయితే రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. కరివేపాకు హోల్సేల్లో ఇరవై తొమ్మిది అయితే రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. సోయా ఆకులు ఒక కట్ట హోల్సేల్లో పదిహేను అయితే రిటైల్లో పదిహేను నుండి పంతొమ్మిది. మునగకాయ హోల్సేల్లో కేజీ అరవై అయితే రిటైల్కి వచ్చేసరికి అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు రూపాయల మధ్యన. ఇక వంకాయ హోల్సేల్లో ముప్పై ఏడు అయితే రిటైల్లో నలభై మూడు నుండి నలభై ఏడు. పెద్ద వంకాయ హోల్సేల్లో ముప్పై అయితే రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. కంద హోల్సేల్లో నలభై అయితే రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒకటి. మెంతి ఆకులు ఒక కట్ట హోల్సేల్లో పది రూపాయలు అయితే రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో అరవై మూడు రూపాయలు అయితే కేజీ, రిటైల్కి వచ్చేసరికి డెబ్బై రెండు నుండి ఎనభై రూపాయల మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్లో నూట నాలుగు అయితే రిటైల్లో నూట ఇరవై నుండి నూట ముప్పై రెండు. అల్లం హోల్సేల్లో డెబ్బై ఐదు అయితే రిటైల్లో ఎనభై ఆరు నుండి తొంభై ఐదు. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై తొమ్మిది అయితే రిటైల్లో నలభై ఐదు నుండి యాభై. పచ్చి బఠానీ హోల్సేల్లో నలభై ఆరు అయితే రిటైల్లో యాభై మూడు నుండి యాభై ఎనిమిది. దొండకాయ హోల్సేల్లో కేజీ ముప్పై అయితే రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది రూపాయల మధ్యలో ఉంది.
ఇక నిమ్మ హోల్సేల్లో యాభై ఎనిమిది అయితే రిటైల్లో అరవై ఏడు నుండి డెబ్బై నాలుగు. పచ్చి మామిడి హోల్సేల్లో ముప్పై రెండు అయితే రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒకటి. పుదీనా కట్ట హోల్సేల్లో ఐదు రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి ఆరు రూపాయలు. ఇక మష్రూమ్ హోల్సేల్లో నూట నలభై అయితే రిటైల్లో నూట యాభై నుండి నూట యాభై ఐదు. ఆవాల ఆకులు ఒక కట్ట హోల్సేల్లో పదిహేను అయితే రిటైల్కి వచ్చేసరికి పదిహేను నుండి పంతొమ్మిది రూపాయల మధ్యలో ఉంది. బెండకాయ హోల్సేల్లో నలభై అయితే రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒకటి. గుమ్మడి హోల్సేల్లో పదిహేడు అయితే రిటైల్లో ఇరవై నుండి ఇరవై రెండు. ముల్లంగి హోల్సేల్లో ఇరవై తొమ్మిది అయితే రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. బీరకాయ హోల్సేల్లో ముప్పై ఐదు అయితే రిటైల్లో నలభై నుండి నలభై నాలుగు. శాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై ఐదు అయితే రిటైల్కి వచ్చేసరికి నలభై నుండి నలభై నాలుగు రూపాయల మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్లో ముప్పై ఎనిమిది అయితే రిటైల్లో నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది. గోంగూర ఒక కట్ట హోల్సేల్లో పదకొండు రూపాయలు అయితే రిటైల్లో పదమూడు నుండి పద్నాలుగు. పాలకూర ఒక కట్ట హోల్సేల్లో పది రూపాయలు అయితే రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. చిలకడదుంప హోల్సేల్లో యాభై ఆరు రూపాయలు అయితే కేజీ రిటైల్కి వచ్చేసరికి అరవై నాలుగు నుండి డెబ్బై ఒక్క రూపాయల మధ్యలో ఉంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో కూరగాయల ధరలు ఉన్నాయి. తెలంగాణలో కూరగాయల ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. కూరగాయలు హోల్సేల్లో కేజీ, రిటైల్లో కేజీ. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై ఒకటి అయితే రిటైల్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది. చిన్న ఉల్లిపాయ హోల్సేల్లో యాభై రెండు అయితే రిటైల్లో అరవై నుండి అరవై ఆరు. టమాటో హోల్సేల్లో నలభై అయితే రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒకటి. పచ్చిమిర్చి హోల్సేల్లో నలభై ఒకటి అయితే రిటైల్లో నలభై ఏడు నుండి యాభై రెండు. బీట్రూట్ హోల్సేల్లో ముప్పై ఆరు అయితే రిటైల్లో నలభై ఒకటి నుండి నలభై ఆరు మధ్యన. బంగాళాదుంప హోల్సేల్లో ముప్పై మూడు, రిటైల్లో ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు. పచ్చి అరటి హోల్సేల్లో పన్నెండు, రిటైల్లో పద్నాలుగు నుండి పదిహేను. తోటకూర హోల్సేల్లో పద్నాలుగు, రిటైల్లో పదహారు నుండి పద్దెనిమిది. ఉసిరికాయ హోల్సేల్లో కేజీ తొంభై అయితే రిటైల్కి వచ్చేసరికి నూట నాలుగు నుండి నూట పద్నాలుగు రూపాయల మధ్యలో ఉంది. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్లో పద్దెనిమిది అయితే రిటైల్లో ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు. బేబీకార్న్ హోల్సేల్లో నలభై ఎనిమిది అయితే రిటైల్లో యాభై ఐదు నుండి అరవై ఒకటి. అరటి పువ్వు హోల్సేల్లో పద్దెనిమిది అయితే రిటైల్లో ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు. క్యాప్సికమ్ హోల్సేల్లో నలభై ఐదు అయితే రిటైల్లో యాభై రెండు నుండి యాభై ఏడు. కాకరకాయ హోల్సేల్లో ముప్పై తొమ్మిది అయితే రిటైల్లో నలభై ఐదు నుండి యాభై రూపాయల మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్లో నలభై ఆరు అయితే రిటైల్లో యాభై మూడు నుండి యాభై ఎనిమిది. చిక్కుడుకాయ హోల్సేల్లో ముప్పై ఏడు అయితే రిటైల్లో నలభై మూడు నుండి నలభై ఏడు. క్యాబేజీ హోల్సేల్లో ఇరవై ఐదు అయితే రిటైల్లో ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు. క్యారెట్ హోల్సేల్లో ముప్పై తొమ్మిది అయితే రిటైల్లో నలభై ఐదు నుండి యాభై. కాలీఫ్లవర్ హోల్సేల్లో ఇరవై ఆరు అయితే రిటైల్లో ముప్పై నుండి ముప్పై మూడు రూపాయల మధ్యలో ఉంది. గోరుచిక్కుడు హోల్సేల్లో నలభై మూడు అయితే రిటైల్లో నలభై తొమ్మిది నుండి యాభై ఐదు. కొబ్బరి హోల్సేల్లో డెబ్బై అయితే రిటైల్లో ఎనభై ఒకటి నుండి ఎనభై తొమ్మిది. చామదుంప ఆకులు హోల్సేల్లో పదహారు అయితే రిటైల్లో పద్దెనిమిది నుండి ఇరవై రూపాయలు. చామదుంప హోల్సేల్లో ముప్పై అయితే రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. కొత్తిమీర హోల్సేల్లో పది రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి పన్నెండు నుండి పదమూడు రూపాయల మధ్యలో ఉంది. మొక్కజొన్న హోల్సేల్లో ముప్పై అయితే రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. దోసకాయ హోల్సేల్లో ఇరవై తొమ్మిది అయితే రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. కరివేపాకు హోల్సేల్లో ఇరవై తొమ్మిది అయితే రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. సోయా ఆకులు హోల్సేల్లో పది రూపాయలు అయితే రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. మునగకాయ హోల్సేల్లో అరవై రూపాయలు అయితే రిటైల్లో అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు రూపాయల మధ్యలో ఉంది.
ఇక వంకాయ హోల్సేల్లో ముప్పై ఎనిమిది, రిటైల్లో నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది. పెద్ద వంకాయ హోల్సేల్లో ముప్పై రెండు అయితే రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒకటి. కంద హోల్సేల్లో నలభై అయితే రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒక్క రూపాయల మధ్యలో ఉంది. మెంతి ఆకులు హోల్సేల్లో పది రూపాయలు అయితే రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో అరవై నాలుగు అయితే రిటైల్లో డెబ్బై నాలుగు నుండి ఎనభై ఒక్క రూపాయల మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్లో నూట రెండు అయితే రిటైల్లో నూట పదిహేను నుండి నూట ముప్పై. అల్లం హోల్సేల్లో ఎనభై అయితే రిటైల్లో తొంభై రెండు నుండి నూట రెండు. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై ఏడు రూపాయలు అయితే రిటైల్లో నలభై మూడు నుండి నలభై ఏడు మధ్యన. పచ్చి బఠానీ హోల్సేల్లో నలభై తొమ్మిది అయితే రిటైల్లో యాభై ఆరు నుండి అరవై రెండు. దొండకాయ హోల్సేల్లో ముప్పై మూడు రూపాయలు అయితే కేజీ, రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు రూపాయల మధ్యలో ఉంది. నిమ్మ హోల్సేల్లో అరవై ఒకటి అయితే రిటైల్లో డెబ్బై నుండి డెబ్బై ఏడు. పచ్చి మామిడి హోల్సేల్లో ఇరవై తొమ్మిది అయితే రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. పుదీనా కట్ట హోల్సేల్లో నాలుగు రూపాయలు అయితే రిటైల్లో ఐదు రూపాయలు. మష్రూమ్ హోల్సేల్లో నూట నలభై అయితే రిటైల్లో నూట యాభై నుండి నూట యాభై ఐదు. ఆవాల ఆకులు హోల్సేల్లో పదమూడు రూపాయలు అయితే రిటైల్లో పదిహేను నుండి పదిహేడు రూపాయల మధ్యలో. బెండకాయ హోల్సేల్లో ముప్పై ఏడు అయితే రిటైల్లో నలభై మూడు నుండి నలభై ఏడు. గుమ్మడి హోల్సేల్లో ఇరవై రెండు అయితే రిటైల్లో ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది. ముల్లంగి హోల్సేల్లో ఇరవై తొమ్మిది అయితే రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. బీరకాయ హోల్సేల్లో ముప్పై మూడు అయితే రిటైల్లో ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు. శాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై ఏడు అయితే రిటైల్లో నలభై మూడు నుండి నలభై ఏడు. పొట్లకాయ హోల్సేల్లో నలభై రూపాయలు అయితే రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒకటి. గోంగూర హోల్సేల్లో పన్నెండు రూపాయలు అయితే రిటైల్లో పద్నాలుగు నుండి పదిహేను. పాలకూర హోల్సేల్లో పన్నెండు రూపాయలు అయితే రిటైల్లో పద్నాలుగు నుండి పదిహేను. చిలగడదుంప హోల్సేల్లో కేజీ అరవై రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు రూపాయల మధ్యలో ఉంది. ఈ విధంగా తెలంగాణ కూరగాయల ధరలు ఉన్నాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.